అవ్వ, నువ్వు కర్రీ చేయగానే నాకు జ్వరం వస్తుంది, సలసల పెడుతుంది. నిన్న నుంచి అసలు ఏ నోటికి టేస్ట్ వస్తలేదు. ఆ దేవుడి దగ్గరకు పోయి వచ్చిన నుంచి సలసల పెడుతుంది, జ్వరం వస్తుంది కదా. నోటికి నాటికి నాలుకకు కూడా టేస్ట్ వస్తలేదు, కర్రీ కూడా తినబుద్ధి అవుతలేదు. కొద్దిగా పచ్చడి చేయగానే నువ్వు దేశంలో వేసుకుంటావు కదా.
సరే సరే, ఒక టమాటా పచ్చడి చేస్తా. ఈ రోజు రేపే కాదు, ఒక నెల దాకా మనకు నిలువ ఉంటుంది. ఒక నెల దాకా ఖరాబ్ కాకుండా మంచి టమాటా పచ్చడి చేస్తా. సరే వెళ్తున్నాం, మరి రెడీ చేస్తాం. టమాటాలు తీసుకోవాలా, మనకు సరిపడా ఒక హాఫ్ కేజా కేజా టమాటాలు తీసుకొని ఫస్ట్ కడుక్కోవాలి. వాటర్లో మంచిగా కడుక్కొని ఇట్లా నీట్గా తుడిచేసుకోవాలి. బట్ట పిలకతోని మంచిగా నీట్గా ఒక నీళ్ళ చుక్క కూడా పడకుండా మంచిగా నీట్గా తుడిచేసుకోవాలి. ఇట్లా తుడిచేసుకొని మంచిగా నీట్గా తుడిచేసుకొని చూడండి ఎట్లా తుడుచుకుంటున్నాను నేను, అట్లనే తుడుచుకోవాలి టమాటా పచ్చడి. ఎందుకంటే వాటర్ తగిలితే పాడైపోతుంది, తొందరగా పాడైపోతుంది. వాటర్ తగలొద్దు అసలు. టమాటాలు మంచిగా మెత్తగా ఉండొద్దు, గట్టిగా ఉంటేనే మాకు టమాటా చట్నీ అనేది మంచిగా ఉంటుంది. గట్టి టమాటాలే తీసుకోవాలి, గట్టిగా ఉన్నాయి. ఒక టమాటాలు అయితే ఇట్లా కట్ చేసుకుందాం మనం. అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో మధ్యలో ఉంటుంది చూడు, ఇది కూడా కట్ చేసి పక్కన పడేయాలి ఇట్లా వేస్ట్ అయితే. టమాటా ముక్కలు అయితే కటింగ్ అయితే అయిపోయింది మనకు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వేరే ప్లాన్ ఉంది, పదండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం మనమైతే. ఏంటంటే ఒత్తిగా ఫ్రై చేస్తే అది ప్లేట్కి అంటుకుపోతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇంకా ఆయిల్ వేడెక్కగానే కొంచెం ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు దీంట్లో ఉప్పు కారం అన్నీ ఇప్పుడే వేస్తాము, మిక్సీ పట్టాలి ఇవి అయితే. దీంట్లో సరిపడా ఉప్పు కారం అయితే వేసుకున్నాము. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు అయితే కడగలేదు, ఎందుకంటే వాటర్ తగులుతుంది కాబట్టి కడగలేదు. కొన్ని ధనియాలు మెంతులు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ధనియాలు మెంతులతో అయితే. కొంచెం దూరగా వేగనీయాలి ధనియాలు మెంతులు అయితే, అయితే అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు టమా కలిపి పెట్టుకున్న టమాటాలు ధనియాలు మెంతులు అన్నీ ఒక దగ్గర వేసుకొని కలిపేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా అయితే వచ్చిందో మిక్సీ పడితే. ఇదంతా మనము టమాటాలన్నీ చింతపండు మసాలాలన్నీ కలుపుకున్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే ఇంకా మన పని. జీలకర్ర ఆవాలు కొన్ని మెంతులు వేసుకున్నాము తాలింపులోకి అయితే. ఇందులో అయితే కొంచెం పప్పు అలాగే పల్లీలు కూడా వేసుకున్నాం. పల్లీలు వేస్తే పాడవుతుంది అనుకుంటారు, కానీ డ్రై పల్లీలు కాబట్టి పాడవవు, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి మీరు కూడా చూడండి ఎట్లా ఉడుకుతున్నాయో. చాలామంది అయితే ఇంత తొందరగా అయితే పాడైపోతుందేమో టమాటా పచ్చడి అనుకుంటారు, కానీ ఇలా చేస్తే చాలా రోజులు ఉంటుంది, మినిమం వన్ మంత్కు పైగే ఉంటుంది. చూడండి బాగా డ్రై అయిపోయినాయి. ఇక సిలిండర్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం కళ్యామాకు వేసుకుందాము. ఇందులో బాగా టేస్ట్గా ఉంటుంది. కళ్యామాకు వేసుకోవాలి సిలిండర్ ఆఫ్ చేసుకొని, లేకపోతే మాడిపోతుంది మొత్తం కళ్యామాకు అంతా, అలా టేస్ట్ ఉండదు మరి.
బాగా డ్రై అయిపోయింది కదా, ఇంకా టమాటా పచ్చడి వేసుకొని కలుపుకోవడమే. చూడండి, చూడ్డానికి అయితే ఎంత బాగుందో, తింటే మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది. నోట్లో అయితే నీళ్ళు ఊరుతుంది నాకైతే. దీన్ని కాసేపు అలా ఒక ఇరవై నిమిషాలు అయితే మరగనివ్వాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాగా కలుపుకున్న తర్వాత చూడండి, కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉందో, చూస్తే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకో మనం కింద అయితే తీసుకున్నాం, బాగా చల్లగా అయినాక సీసాలో అయితే నింపుకోవాలి. మనకు వన్ మంత్ పైగా అయితే నిలువ ఉంటుంది టమాటా పచ్చడి అయితే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మన టమాటా పచ్చడి అయితే గ్లాస్లో వేసి పెట్టుకున్నాము. వన్ మంత్ పైగా అయితే మనకు మంచి టేస్ట్ ఉంటుంది. ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు, గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే నేను దుబాయ్లో బహ్రెయిన్లో ఉన్నప్పుడు ఇలాగే చేసుకొని తినేవాడిని, నాకు టైం సరిపోక. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో మరి. ఇప్పుడైతే మనం టమాటా చట్నీ ఎట్లా అయిందో టేస్ట్ చేయబోతున్నాము. టమాటా పచ్చడి అయితే చూడండి, వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి. అలాగే మనకు ఇంకా వేరే కర్రీ ఏంటంటే పప్పు, పాలకూర పప్పు కూడా ఉంది. ఈరోజు రెండు కర్రీలు ఉన్నాయి. అయితే పొద్దున పాలకూర పప్పు కొంచెం వద్దా, నేను వేసుకుంటున్నాను, ఆమెకు వద్దంట. టేస్ట్ చేసి చెప్పి ఎలా ఉందో. వేడి వేడి అన్నం కాలుతుంది. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి విత్ పప్పు, పాలకూర పప్పు. బా సూపర్, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే బాగుంది, నీకు బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.